ఫ్రెండ్స్, మీకు తెలుసా, తొమ్మిది వేల సంవత్సరాల క్రితం ఒక మహానగరం ఉండేది. అక్కడ రోడ్స్, మంచి ప్లేసెస్, గోల్డెన్ టెంపుల్స్, హార్బర్స్, అన్నిటికీ మించి అడ్వాన్స్ టెక్నాలజీతో ఉండే ఆ నగరం ఒకే ఒక రాత్రి ఒక పెద్ద ప్రమాదంతో ఆ నగరానికి నగరమే సముద్రంలో కలిసిపోయింది. అసలు ఇది ఒక మిత్తా, లేక ఒక ఫ్యాంటసీ స్టోరీనా, లేక నిజంగా ఒక లాస్ట్ సివిలైజేషనా? అందరికీ నమస్తే, నా పేరు సూర్య, మీరు చూస్తుంది Surya Mystery Talks. రండి కాసేపు ఆ నగరానికి వెళ్ళొద్దాం. మనం ఇప్పుడు మాట్లాడబోయేది world biggest unsolved mystery Atlantis గురించి. ఇక్కడ ప్లాటో నుండి మోడర్న్ సైన్స్ వరకు ఇన్ డీటెయిల్డ్గా తెలుసుకుందాం. లాస్ట్ వరకు వినండి, విన్నాక లాస్ట్లో నేను చెప్పేది మిమ్మల్ని షాక్కు గురి చేయొచ్చు. అట్లాంటిస్ గురించి ప్రపంచానికి చెప్పిన మొదటివాడు ఈ ప్లాటో. ఇతను ఒక గ్రీక్ ఫిలాసఫర్. ప్లాటో తను రచించిన టైమియస్ అండ్ క్రిటియస్ అంటే ఈ రెండు కూడా అతను రచించినటువంటి ప్రసిద్ధ తత్వబోధనల రచనలను. సో ఇందులో ఈ అట్లాంటిస్ గురించి ప్రస్తావించాడు. అందులో ముఖ్యంగా ప్లాటో ఏం చెప్తున్నాడంటే, తొమ్మిది వేల సంవత్సరాల కంటే ముందు అట్లాంటిస్ నగరం అనేది ఉండేది. పిల్లర్స్ ఆఫ్ హెర్క్యులస్ దగ్గర, అంటే ఇది ఇప్పటికీ Strait of Gibraltar, Spain and Africa మధ్య ఉన్న నారో ప్యాసేజ్. అట్లాంటిస్ అనేది ఒక పెద్ద మహానగరం. అక్కడ అగ్రికల్చర్, నావీ, ప్యాలెస్లు, హార్బర్స్, టెంపుల్స్ అన్ని చాలా ఎక్స్ట్రాడినరీగా డెవలప్ అయి ఉన్నాయి. సో ఇక్కడ వీళ్ళు ఓరిచాల్కమ్, ఓరిచాల్కమ్ అంటే మౌంటైన్ కాపర్ అని గ్రీక్ భాషలో అర్థం. సో కొంచెం బంగారం లాగా మెరుపుతో ఆ విలువలతో ఉండేదని చెప్పబడింది. సో ఈ మిస్టీరియస్ మెటల్ యూజ్ చేస్తారు. ఇక్కడ టెంపుల్స్ అన్నీ కూడా ఇలాంటి బంగారంతో కట్టబడి ఉంటాయని ప్లాటో చెప్పాడు. ఇంకా ఈ ప్లాటో ఏం చెప్తున్నాడు, వరల్డ్లోనే స్ట్రాంగెస్ట్ ఎంపైర్ ఏదైనా ఉంది అంటే అది అట్లాంటిస్ అని గట్టిగా చెప్తున్నాడు. అయితే ప్లాటో ఇంకో విషయం కూడా ఏమని చెప్తున్నాడంటే, ఈ అట్లాంటిస్ వాళ్ళు వాళ్ళ అహంకారం, అవినీతిగా ఉండడమే కాకుండా అసలు ఎక్కడ కూడా దైవభక్తి అనేది లేకుండా ఉండేవాళ్ళట. సో దాని ఫలితమే ఒకరోజు ఒకే ఒక రాత్రి ఈ ఎర్త్ కేక్స్ అండ్ టీ సునామీస్ అన్నీ ఒకేసారి వచ్చి అట్లాంటిస్ మొత్తం సముద్రంలో కలిసిపోయింది. ఒక్కసారి ఇమాజిన్ చేయండి, ఒక మహానగరం రాత్రికి రాత్రి వానిష్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడే డిబేట్ స్టార్ట్ అయింది. ఒక వర్గం ఏం చెప్తున్నారు, అట్లాంటిస్ నగరం నిజం, ప్లాటో ఆ రియల్ ప్లేస్ గురించి చెప్పడం నిజమని ఒక వర్గం చెప్తున్నారు. మరి ఇంకో వర్గం ఏం చెప్తున్నారు, అట్లాంటిస్ అనేది జస్ట్ ఒక మోరల్ స్టోరీ, ప్లాటో ఏదో సొసైటీకి ఒక కథ చెప్పడానికి దీన్ని ఒక సృష్టించి ఉంటాడని ఇంకొక వర్గం చెప్తున్నారు. మరి ఇంతకీ ఇందులో నిజమేది?
ఇందులో నిజమేంటో చెప్పడానికి సైంటిస్టులు ఇంకా కూడా ట్రై చేస్తూనే ఉన్నారు. ఇక్కడ వాళ్ళకి ఒక డౌట్ కూడా వచ్చింది. ప్లాటో రాసిన దాంట్లో చూస్తే కళ్ళకు కట్టినట్టే ఉంటుంది, ఒక రియల్ ప్లేస్ లానే అనిపిస్తుంది. అతను ఎక్కడ కూడా వన్స్ అపాన్ ఏ టైం అని ఎక్కడ కూడా మెన్షన్ చేయలే. ఖచ్చితమైనటువంటి లొకేషన్స్, ఎన్ని ఇయర్స్ అప్పుడు ఎలా ఉండేది అని డీటెయిల్డ్గా ఇచ్చాడు. అందుకే అట్లాంటిస్కి ఇంకా కూడా బజ్ అనేది తగ్గలే. అసలు అట్లాంటిస్ ఎక్కడ ఉంది అని కొన్ని డికేట్స్ నుండి థౌజండ్స్ ఆఫ్ థియరీస్ వచ్చాయి. అందులో కొన్ని థియరీస్ని ఇప్పుడు ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా అట్లాంటిక్ ఓషియన్, ఇది వినే ఉంటారు. ప్లాటో చెప్పిన పిల్లర్స్ ఆఫ్ హెర్క్యులస్ రిఫరెన్స్ని బేస్ చేసుకుని అట్లాంటిస్ సమ్వేర్ అజోర్ ఐలాండ్స్ దగ్గర ఈ సబ్మర్జ్డ్ ఉంది అని. సిక్స్టీన్ హండ్రెడ్ బీసీలో శాంటోరిని ఐలాండ్లో ఒక హ్యూజ్ వోల్కానిక్ ఇరప్షన్ జరిగింది. వోల్కానిక్ ఇరప్షన్ అంటే అగ్నిపర్వతం బద్దలైందన్నట్టు. సో అక్కడ మినోనాన్ సివిలైజేషన్ మొత్తం కూడా వైపౌట్ అయిపోయింది. సో ఆర్కియాలజిస్టులు ఏమన్నారంటే ప్లాటో అట్లాంటిస్ గురించి చెప్పినప్పుడు యాక్చువల్లీ ఈ ఇన్సిడెంట్ బేస్ చేసుకున్నాడేమో అన్నారు. మరో ఇంకో థియరీ చూద్దాం. Caribbean and Bermuda triangle. Caribbean and Bermuda ట్రయాంగిల్లో Bermuda triangle గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇది మనం చాలాసార్లు న్యూస్లో కూడా చూసాం. ట్వంటీయత్ సెంచరీలో కొంతమంది ఏం చెప్పారంటే అట్లాంటిస్ యాక్చువల్లీ బర్ముడా ట్రయాంగిల్లో వానిష్ అయి ఉండొచ్చు. ఆ ప్లేస్లో hundreds of ships and flights మిస్టీరియస్గా అదృశ్యమయ్యాయి అని. ఇక ఇంకో థియరీ ఏంటి అంటే అంటార్కిటికా థియరీ. ఎలా ఉందంటే ఇది ఒకసారి చూద్దాం. ఇది మోస్ట్ షాకింగ్ థియరీ. కొంతమంది రీసెర్చర్స్ ఏం చెప్పారంటే అట్లాంటిస్ అంతా కూడా అంటార్కిటిక్ కాంటినెంట్ ఐస్ క్యాప్ కింద ఖననం చేయబడి ఉంది అని చెప్తున్నారు. అంటే గ్లోబల్ వార్మింగ్తో ఐస్ మెల్ట్ అయ్యాక ఎవిడెన్స్ దొరికేది, కానీ అలా అవ్వలేదు కాబట్టి అందుకే ఎవిడెన్స్ దొరకట్లేదు అనే ఆర్గ్యుమెంట్ ఉంది. ఇక చివరిగా వరల్డ్ బిగ్గెస్ట్ అన్సాల్వ్డ్ స్టోరీ అయిన అట్లాంటిస్కి మన ఇండియాతో కూడా కనెక్ట్ చేశారు. అదే మన గుజరాత్ కోస్ట్లో కనిపించిన ద్వారకా అండర్ వాటర్ సిటీని కొంతమంది పండితులు అట్లాంటిస్తో కంపేర్ చేశారు. అంటే అట్లాంటిస్ మిత్ కూడా ఇండియాకి సంబంధించవచ్చు అని. ఇంకా ప్లాటో ఏం చెప్తున్నాడు? అట్లాంటిస్లో ఉన్న టెక్నాలజీ అడ్వాన్స్డ్గా ఉండేది అని చెప్తున్నాడు. ఎలా అంటే అక్కడ ఇరిగేషన్ సిస్టమ్ చాలా బాగుండేది. షిప్స్ అండ్ నావీ వరల్డ్ మొత్తాన్ని కూడా డామినేట్ చేసేలా ఉండేదట. టెంపుల్స్ కూడా అసలు ఓరిచాల్కమ్ మెటల్తో షైన్ అవుతూ ఉండేవట. ఇంకో విషయం ఏంటంటే ఎలక్ట్రిసిటీ, అదే పవర్కి క్రిస్టాల్ ఎనర్జీ కూడా యూజ్ చేసేవారట. అసలు ఆ టైంలో ఇది ఎలా పాసిబుల్ అయింది? ఇక్కడే ఇంకో విషయం కొత్తగా వెలుగులోకి వచ్చింది. అట్లాంటిస్లో ఉండే ప్రజలు ఏలియన్స్తో సంబంధంలో ఉన్నారు అని. ఎస్, ancient ఏలియన్స్ థియరీ ప్రకారం అట్లాంటిస్ ఒక అడ్వాన్స్డ్ ఎక్స్ట్రా టెరిస్ట్రియల్ కాలనీ అని ఆర్గ్యూ చేశారు. అంటే అదొక గ్రహాంతర వాసులు ఉండే ప్లేస్ అని చెప్పారు. సో మీరు ఒక్కసారి ఇమాజిన్ చేయండి, తొమ్మిది వేలు పదివేల సంవత్సరాల క్రితం ఒక నగరం electricity, super weapons, advanced ships use చేసింది అంటే, మరి ఇప్పుడు మనం ఓ టెక్నాలజీ డెవలప్ అయిందని ఫీల్ అవుతూ ఉంటాం కదా, మరి ఎందుకు ఇన్ని సంవత్సరాల నుండి ఆ టెక్నాలజీ బయటకు రాలేకపోయింది?
సో ఈ mystery కోసం ఆధునిక పరిశోధకులు కూడా లెక్క పెట్టలేనంత ఎక్స్పెడిషన్స్, అంటే అన్నిసార్లు అక్కడికి వెళ్ళడం, పరిశోధన చేయడం లాంటివి చేశారు. సో ఈ పరిశోధనలో కొన్ని షాకింగ్ ఆధారాలు కూడా వారు సేకరించారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. బిమిని రోడ్ నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో డైవర్స్ ఒక స్ట్రైట్ స్టోన్ పాత్వే, అంటే రాతి మార్గాన్ని కనుగొన్నారు అక్కడ. అది హ్యూమన్ మేడ్లా కనిపించిందట. దాంతో అందరూ కూడా అట్లాంటిస్ మిగిలి ఉంది అని ఇంకా బజ్ క్రియేట్ చేశారు. తర్వాత క్యూబా అండర్ వాటర్ సిటీ రెండు వేల ఒకటిలో కెనేడియన్ రీసెర్చర్స్ క్యూబా కోస్ట్ దగ్గర సోనార్తో ఎక్స్ప్లోర్ చేస్తే పిరమిడ్స్ లా కనిపించే స్ట్రక్చర్స్ దొరికాయి. ఈ న్యూస్ వరల్డ్ వైడ్ గా షాక్ గురిచేసింది. అయితే ముఖ్యంగా ఇక్కడ సైన్స్ చెప్తుంది ఏంటి అంటే ఎక్కడ కూడా క్లియర్ గా ప్రూఫ్ లేదు అని. అందుకే ఇప్పటికీ కూడా అట్లాంటిస్ అన్సాల్వ్డ్ మిస్టరీగానే కంటిన్యూ అవుతుంది. సో సైంటిస్టులు ఏం చెప్తున్నారు? అట్లాంటిస్ స్టోరీ అనేది నిజం కాకుండా అదొక భావన అంతే. అంటే ప్లాటో సొసైటీకి ఒక వార్నింగ్ ఇవ్వడానికి ఒక స్టోరీని క్రియేట్ చేశాడు. ఆ స్టోరీకి కొంతమంది శాస్త్రవేత్తలు ఏం చేశారు, మోరల్ అంటే నీతిని కూడా అందులో ఒక నీతి ఉంది అని చెప్తున్నారు. ఏం నీతి? ఒక రాజ్యం ఎంత పవర్ఫుల్ అయినా కూడా ఆరోగెన్స్, గ్రీడ్ అంటే అహంకారము, దురాశ ఉన్నదనుకో కొలాప్స్ అయిపోతుంది అని. కానీ ఇది సింబాలిక్ కాదని చాలా ఎవిడెన్సెస్ చూపిస్తున్నాయి. అందుకే ఈ అట్లాంటిస్ గురించి డిబేట్ ఇప్పటికీ కూడా ఆగట్లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక్కసారి ఇమాజిన్ చేయండి, తొమ్మిది వేల సంవత్సరాల క్రితం civilization already electricity, advanced ships, crystal energy use చేస్తే ఇప్పుడున్న మన ప్రపంచం అట్లాంటిస్ నాలెడ్జ్కి రీచ్ అవ్వలేదేమో. ఒకవేళ అట్లాంటిస్ నిజంగానే సముద్రంలో నాశనం అయి ఉంది అనుకుంటే ఒకరోజు ఆ శిథిలాలు కనుగొనబడి మనకు దొరికితే మన మానవ చరిత్ర మొత్తం కూడా తిరిగి రాయబడుతుంది. మళ్ళీ హిస్టరీ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా చేంజ్ అవుతాయి. సైన్స్ని మనం రీడిఫైన్ చేయాలి. సో అట్లాంటిస్ ఒక మిత్తా లేదా ఒక ట్రూతా? ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇంకా కూడా మనకి దొరకలేదు. కానీ నిజమేంటంటే దీని మీద ఇంకా కూడా పరిశోధనలు జరుగుతున్నాయి. అంటే Atlantis world's biggest greatest mystery అని.